Hi friends, welcome to Sharmi's kitchen. ఎప్పుడు బిర్యానీ, బగారా రైస్ అలా కాకుండా ఇలా వెరైటీగా రైస్ చేసుకొని చికెన్ గ్రేవీ పెట్టుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఫస్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నానండి. తర్వాత నేను చికెన్ వన్ కేజీ తీసుకున్నాను. దానికి తగినంత సాల్టు, వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు table spoon pepper powder, one tablespoon garam masala, one tablespoon ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద ఆనియన్ కూడా వేసేసి ఇందులో అరదబ్బ నిమ్మరసం పిండేసి ఒక టీ స్పూను పెరుగు కూడా వేసుకొని, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్నటువంటి ధనియా, వన్ టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా కూడా వేసి వీటిని బాగా మిక్స్ చేసుకొని థర్టీ మినిట్స్ పాటు పక్కన ఉంచాలి. పెరుగు పుల్లగా ఉంటే తక్కువగా వేసుకోండి. ఇప్పుడు కర్రీ కోసము ఒక ప్యాన్ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వన్ పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, దాన్ని మొత్తాన్ని వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడకనిచ్చి తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చామంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఈ లోపల మనము ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకొని ఇందులో కొంచెం ఆనియన్స్ మిక్సీ పట్టుకోవాలి, పౌడర్లా చేసుకొని ఇప్పుడు ఈ చికెన్ గ్రేవీలో ఇది వన్ వన్ టీ స్పూను ఈ ఈ పౌడర్ వేసేసి అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా కూడా వేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ వదిలేసామంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం రైస్ రెడీ చేసుకుందాము. దీనికోసము ఒక త్రీ పెద్ద టమోటాలు బాగా ఉడికిచ్చి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ధనియా, కొంచెం పుదీనా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ను కూడా వేసేసి దీని పచ్చిదనం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత సాల్టు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసి ఇప్పుడు మన రైస్కి తగ్గట్టు వాటర్ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నార్మల్ రైస్ అయితే వన్ గ్లాస్కి two glasses water, basmati rice అయితే వన్ గ్లాస్కి one and half glass water తీసుకొని నేనైతే హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానబెట్టి ఉంచుకున్నాను. ఇలాగా వాటర్ బాగా తెల్లిన తర్వాత రైస్ వేసేసి బాగా కలపెట్టేసి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని ఒక ఫ టెన్ మినిట్స్ రైస్ని ఉడకనిచ్చామంటే ఉడికిపోతుంది. పైన ఇందులో ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెము, సన్నగా కట్ చేసుకున్న ధనియా, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ కూడా వేసుకొని ఇలాగ టిష్యూ పేపర్తో కవర్ చేసుకొని మూత పెట్టేసామంటే రైసు ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఇలా టిష్యూ తీసామంటే మన రైస్ రెడీ అయిపోయి ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ గ్రేవీతో ఈ రైస్ తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.